ఆడపిల్లలకు చదువులు కావాలని ఎన్నో స్కూల్స్ నిర్మించారు ఆమె. ఎంతో మందికి చదువులు నేర్పించిన మొదటి టీచర్, భారతదేశంలో మొదటి టీచర్ Savitribai Phule. Jyotiba Phule, Savitribai Phule దయ వల్లనే ఈరోజు మహిళలు చదువుకోగలుగుతున్నారు. గర్వంగా మీరు ప్రతిరోజు పొద్దుగాలు లేస్తే తల్లిదండ్రులకు మొక్కిన తర్వాత నెక్స్ట్ మొక్కాల్సింది ఎవరికంటే సావిత్రిబాయి పూలే. ఆమెకు మొక్కాలి మనం, పొద్దుగాలు లేస్తే మొక్కాలి. ఎందుకంటే ఈరోజు మనకు చదువు చదువు ఏం నేర్పిస్తుంది? చదువు ఎందుకు చదవాలి మనము? చదువు ఏం చేస్తుందంటే చదువు చైతన్యాన్ని తీసుకొస్తుంది. చదువు చైతన్యాన్ని తీసుకొస్తుంది. ఎటువంటి చైతన్యాన్ని తీసుకొస్తుంది? చాలా చైతన్యాన్ని తీసుకొస్తుంది. Kalwakurthy గురించి మీకు తెలుసో లేదో, నేను ఫస్ట్ కల్వకుర్తికి రావాలంటేనే భయపడ్డా. ఎందుకో తెలుసా? Kalwakurthy చాలా గొప్పనైనటువంటి ఊరు, చాలా గొప్పనైనటువంటి ప్రదేశం ఇది. కల్వకుర్తిలో ఉండే ప్రజలకు మీరు చూడండి, మీకు మీరు ఒకసారి అనుకోండి, తల్లిదండ్రులను అడగండి, కల్వకుర్తిలో ఉన్నోళ్లకు ఆత్మగౌరవం ఎక్కువ, చాలా ఆత్మగౌరవం ఉంటుంది కల్వకుర్తోళ్లకు. ఎందుకు తెలుసా? ఎవరన్నా మాట అంటే పడరు కల్వకుర్తోళ్ళు, ఎవరన్నా కల్వకుర్తోళ్ళు మాట అంటే పడరు.